హలో అండి, welcome back to Nanda Voice. Idea ఉంది కానీ ఎలా మొదలు పెట్టాలో తెలియదు అని చాలా మంది ఆగిపోతుంటారు. అందుకే ఈ రోజు వీడియోలో నేను ఒక టెన్ ఐడియాస్ని అలాగే రూపాయి ఖర్చు లేకుండా మీ ఇంట్లోనే ఎలా ప్రారంభించాలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వ్యాపారాలు దానికి సంబంధించి అది ఎలా ప్రారంభించాలో నేను క్లియర్గా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వన్, పండుగ సర్వీసెస్, ఫెస్టివల్ సొల్యూషన్స్. అసలు ఎలా మొదలు పెట్టాలి? ముందుగా మీ అపార్ట్మెంట్ లేదా కాలనీ వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టండి. వచ్చే శుక్రవారం లేదా పండుగకు పూలు, తోరణాలు కావాల్సిన వారు చెప్తే నేను మార్కెట్ నుండి తెచ్చి మీ ఇంటికి అందిస్తాను అని చెప్పండి. ఒక రోజు ముందుగానే ఆర్డర్లు, ప్రీ ఆర్డర్స్ తీసుకోండి. తద్వారా మీకు నష్టం ఉండదు. ఇక second one, story telling classes. ఎలా మొదలు పెట్టాలి అంటే మీ ఇంట్లోనే సాయంత్రం ఒక గంట సమయం కేటాయించండి. మొదట మీ చుట్టుపక్కల పిల్లలను ఉచితంగా పిలిచి కథలు చెప్పండి. వారు ఇష్టపడుతుంటే నెలకు కొంత ఫీజు నిర్ణయించుకోండి. కథలో చిన్న చిన్న బొమ్మలు లేదా హావభావాలు ఉపయోగిస్తే పిల్లలు బాగా కనెక్ట్ అవుతారు. ఇక నెంబర్ త్రీ, వృద్ధులకు తోడుగా. అసలు ఎలా మొదలు పెట్టాలి అంటే మీ అపార్ట్మెంట్ అసోసియేషన్ వారితో మాట్లాడండి. ఒంటరిగా ఉండే వృద్ధులకు సహాయం అవసరమైతే నేను అందుబాటులో ఉంటాను అని తెలియజేయండి. నమ్మకం ముఖ్యం కాబట్టి మీ గురించి అందరికీ తెలిసేలా ప్రవర్తించండి. Number four, mini event management. అసలు ఎలా మొదలు పెట్టాలి అంటే మొదట మీ ఇంట్లో లేదా బంధువుల ఇంట్లో జరిగే చిన్న వేడుకను తక్కువ ఖర్చుతో అద్భుతంగా డెకరేట్ చేయండి. ఆ ఫోటోను సోషల్ మీడియాలో పెట్టండి. ఇంకా మీకు క్లింగ్ ఏఐ లేదా చాట్ జీపీటీలో కొత్త డెకరేషన్ థీమ్స్ వెతకండి. దాని ద్వారా మీరు ఇంకా బాగా చేయగలరు. Number home made snacks. ఎలా మొదలు పెట్టాలి అంటే మీరు బాగా చేసే ఒక రెండు రకాల పొడులు లేదా స్నాక్స్ ను చిన్న ప్యాకెట్లుగా చేసి మీ స్నేహితులకు టేస్ట్ చూడమని ఇవ్వండి. రుచి నచ్చితే ఆర్డర్లు అవే వస్తాయి. ప్యాకింగ్ పై మీ ఛానల్ పేరు లేదా మీ ఫోన్ నెంబర్ ఉన్న స్టిక్కర్ ని వేయండి, ఇంకా బాగా సేల్ అవుతాయి. Number six, kids after school care. అసలు ఎలా మొదలు పెట్టాలి అంటే స్కూల్ బస్ దిగే చోట ఉండే తల్లులతో మాట్లాడండి. నేను సాయంత్రం పిల్లల్ని చూసుకుంటాను, హోంవర్క్ చేయిస్తాను అని చెప్పండి. మీ ఇంట్లో పిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న సురక్షితమైన ప్లే ఏరియాను సిద్ధం చేయండి. చూసే వాళ్ళకు నచ్చితే వాళ్ళే పంపిస్తారు. Number seven, pre primary teaching. గూగుల్లో pre primary teacher training online అని వెతకండి. సర్టిఫికెట్ వచ్చాక మీ దగ్గరలోని ప్లే స్కూల్లో సంప్రదించండి. మీకు ఇంగ్లీష్ మాట్లాడడం వస్తే మీరు నేర్చుకున్నారు కదా, ఇంకా మంచి శాలరీ కూడా అడగొచ్చు. Number eight, indoor plant nursery. ఎలా మొదలు పెట్టాలి అంటే నర్సరీ నుండి చిన్న మొక్కలను తెచ్చి వాటికి ప్రోపగేట్ అంటే ఒక మొక్క నుండి మరికొన్ని మొక్కలు చేయడం నేర్చుకోండి. అలా అందమైన రంగుల కుండీల్లో పెట్టి ప్రదర్శించండి. మెయింటెనెన్స్ తక్కువ ఉండే snake plant, money money plant వీటితో మొదలు పెట్టండి, చాలా బాగుంటుంది. Number nine, customized return gifts. ఎలా మొదలు పెట్టాలి అంటే హోల్సేల్ మార్కెట్ నుండి తాంబూలం బ్యాగులు, గాజులు తక్కువగా తెచ్చుకోండి. వాటిని ఒక పద్ధతిలో ప్యాక్ చేసి శాంపిల్స్ చూపించి పెళ్లిళ్ళు, గృహప్రవేశాల సమయం చూసి మార్కెటింగ్ చేయండి.
ఏదైనా ఫస్ట్ కష్టంగానే ఉంటుంది, కానీ ఇష్టపడి చేస్తే ఫలితం ఉంటుంది. ఇక చివరిగా టెన్త్ వన్, మీరు ఏ విషయంలో ఎక్స్పర్టో దాని మీద ఒక చిన్న పోస్టర్ చేసి స్టేటస్లో పెట్టండి. ఆన్లైన్ క్లాస్లో అయితే ఇంకా సులభం. మొదటి మూడు రోజులు డెమో క్లాస్ ఉచితంగా ఇవ్వండి. సో మీరు పది ఐడియాస్ ఇచ్చారు, బాగానే ఉంది ఎలా ప్రారంభించాలో, బట్ వీటిని మార్కెటింగ్ చేయడానికి ఇంకేమైనా టిప్స్ కావాలని అడుగుతారు కదా. సో మార్కెటింగ్ ఎలా చేయాలి అంటే first of all WhatsApp status, ప్రతిరోజు మీ పనికి సంబంధించిన ఫోటోలు పెట్టండి. సెకండ్ది ఇన్స్టాగ్రామ్ రీల్స్, మీరు పనిచేస్తున్నప్పుడు చిన్న చిన్న వీడియోలు తీసి. ఇక థర్డ్ వన్ నమ్మకం, కస్టమర్ అడిగిన సమయానికి క్వాలిటీతో డెలివరీ చేయండి. చూశారు కదా, మార్గం ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా మొదటి అడుగు వేయడమే. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను సమాధానం ఇస్తాను. మన అందరి అభివృద్ధి కోసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో షేర్ చేయండి.